ఏం 10 మంది కలిసి మాట్లాడుకొని తోటలో కనిపెట్టొచ్చుగా. ఒక 3 దినాలు ప్రార్థన చేసుకుందాం, వస్తావా బ్రదర్, నువ్వు వస్తావా, నువ్వు వస్తావా, నువ్వు వస్తావా, నలుగురు కలిసి కనిపెట్టుకోవచ్చుగా. దేనికి బ్రదర్? ప్రత్యేకంగా దేవుని శక్తి పొందుకోవడానికి ప్రార్థన చేసుకుందాం, వస్తారా? 2 జతలు బట్టలు పెట్టుకొని, పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని, స్నానపానాదులకు అక్కడే అవకాశం ఉంది కదా. ఆకలైతే తిండి కూడా మధ్యాహ్నం తిండి వచ్చింది కదా, లేకపోతే హోటల్లో పోయి తినైనా సరే వచ్చి అక్కడ ప్రార్థనలో గడపొచ్చు కదా. ఒక 3 రోజులు ప్రతిష్ఠ చేసి అట్లా తడకోసారి తడకోసారి ప్రత్యేకంగా ప్రార్థన కోసమే టైం, ప్రార్థన కోసమే టైం. 3 days, 5 days, 7 days. నేను ఫాస్టింగ్ ఉండమంటలేదుగా, ఒకవేళ ఓపిక ఉంటే ఉండు, లేకపోతే తింటానైనా చేయి, కనిపెట్టు దేవుని ముందు. పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకో, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం, ప్రార్థనా వాక్యం నిండిపో. సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఇంట్లో పడేసే, ఇంట్లో వాళ్ళకి చెప్పు, ఒక 7 రోజుల పాటు నన్ను కదిలించొద్దు, 5 రోజుల పాటు కదిలించొద్దు, 3 రోజుల పాటు కదిలించొద్దు అని చెప్పు. ఎవడో వచ్చి నిన్ను రేపడం కాదు, నువ్వే నలుగురిని రేపు. ఎట్ట తయారయ్యారో తెలుసా? ఎక్కడోడు అక్కడ కూర్చొని ఎవడో వచ్చి రేపాలా నేను పోవాలన్నట్టు తయారయ్యారు. ఎవడో వచ్చి నిన్ను రేపేదేంది, నువ్వే రేపు నలుగురిని, నలుగురిని కూడా. సేవకులారా మీరు కూడుకోండి, దేవుని శక్తి కోసం నింపబడండి. చూడండి, కావాలంటే సంఘాలు ఎట్లాంటి ఉద్యమం వచ్చేదో చూడండి, ఆ పని చేసి చూడండి. సంవత్సరం దాటింది అంటే సంఘము రెండింతలు కావాలి, లేకపోతే కనీసం ఒక్కింతన్నా పెరిగి ఉండాలి, కనీసం కొంతమంది అన్నా రక్షింపబడి ఉండాలి. ఏ సంఘంలో ఉద్యమం కావాలా? 200 మంది సంఘం ఉండడు, 200 ఉండకూడదు, అది కనీసం 300 కావాలి, 400 కావాలి. ఇంకా అనేక ఆత్మలు రక్షింపబడాలి. రక్షింపబడాలంటే శక్తి విడుదల కావాలి. శాంతినగర్లో పరిచర్య చేసేటప్పుడు అక్కడ కంపెనీ ఒకటి ఉంది. ఆ company back side empty land ఉంది. ఈ రోడ్లు బజార్లు ఫుల్ అయిపోయినాయి జనం కూర్చోడానికని ఎంటీ ల్యాండ్ కిరాయికి ఇస్తారేమో అడగడానికి పోతే మా నాన్న అవమానపరిచి పంపించారు. వాళ్ళు ఎగతాళిగా మాట్లాడి పంపించారు. మా అన్నయ్య బాధపడ్డాడు, అనవసరంగా పోయి అడిగాం, అవమానంగా మాట్లాడాడు నాన్నని. బాధేసింది. ప్రార్థన చేశాం, ప్రార్థన చేశాం. ఈ రోడ్డు ఉందా? రోడ్డుకి ఆ పక్క అది, రోడ్డుకి ఈ పక్క ఇది.
దేవునికి మహిమ కలుగునుగా. ఎంత అడిగింది? 40 సెంట్లు అడిగింది. ఎంత అడిగింది? 40 సెంట్లు అడిగింది. అవమానంగా మాట్లాడారు. దాన్ని పట్టుకొని దేవుని ముందుకు వెళ్ళాను రోషంగా, దేవుని పాదాలు పట్టుకున్నా. ఇప్పుడు ఇది 40 సెంట్లు ఎక్కడ, 6 ఎకరాలు పై చిలుకు. దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి రోషం కలిగి కన్నీళ్లు గార్చి దేవుని ముందు, నా తండ్రి ఎంతకాలం ఈ అవమానం ప్రభువా అని కూర్చున్నప్పుడు నా దేవుడు ఎందుకు కదలడు? ఎందుకు కదలడు? దేవుడు ఎందుకు స్పందించడు? ఇది దేవుని శక్తి కాదు, ఇది దేవుని కార్యం కాదు. ఇక్కడే ఎందుకు ఇవ్వాలి దేవుడు? ఇక్కడే దానికి ఆపోజిట్లో ఎందుకు ఇవ్వాలి? 40 సెంట్లకు నా బిడ్డను అవమానపరిచారు, ఇదిగో చూడరా నేను ఎకరాలు ఇస్తాను నా బిడ్డకని సవాల్ చేసి ఇక్కడే ఇచ్చాడు నా దేవుడు. ఎందుకు చేయడు సోదరా? ఎందుకు చేయడు దేవుడు కార్యం? దేవుడేం చేతగానోడా, అసమర్థుడా? కానీ కూర్చోట్ల దేవుని ముందు పట్టుబట్టి పెనుగులాడాలి, కన్నీరు విడవాలి, గోజాడాలి. నా తండ్రి చేయని కార్యం అంటూ ఏదీ లేదు. నా తండ్రి చేయని కార్యం అంటూ ఏదీ లేదు. నా దేవుడు రోషగాడు, నా దేవుడు రోషగాడు, నా దేవుడు సవాల్కరంగా కార్యాలు చేయగలిగిన సమర్థుడు. నీకు ఆశ ఉండాలి కదమ్మా, నువ్వు దేవుని ముందు కూర్చోవాలి కదా, నీ శక్తితో నన్ను నింపమని అడగాలి కదా, నువ్వు చేతులుంచినప్పుడు కార్యాలు జరగాలి కదా, నువ్వు అడుగుపెట్టి నీళ్ళు ఆశీర్వదించబడాలి కదా, అలాంటి ప్రభావంతో నింపబడాలి కదా. యేసుప్రభు గురించి ఏం రాసుంది? స్వస్థపరచునట్లు ప్రభావం ఆయనకు ఉండెను అని రాసుంది.
అని రాసుంది.
స్వస్థపరచునట్లు ప్రభావం ఆయనకు ఉండెనని రాసుంది.
స్వస్థపరిచినట్లు ప్రభావం ఆయనకు ఉండెనని రాసుంది.
ఎక్కడి నుంచి వచ్చింది ప్రభావం ఆయనకి?
ఎక్కడి నుంచి వచ్చింది ప్రభావం ఆయనకి?
వస్తా వస్తా పైనుంచి తెచ్చుకున్నాడా? లేదు. మరి ఎలా పొందుకున్నాడు? ప్రార్థనలోనే పొందుకున్నాడు. నువ్వు నేను మనం అలా ప్రార్థనలోనే పొందగలం. దెయ్యాల ప్రార్థన విని జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఎందుకు వినడు? ఎందుకు వినడు? నీ కన్నీళ్లు నా కన్నీళ్లు చూసి ఎందుకు జాలిపడడు? ఎందుకు తీవ్రంగా తీసుకోడు? ఎందుకు శక్తినివ్వడు? ఎందుకు కార్యాలు చేయడు? ఎందుకు ఉజ్జీవం తేడు? ఒక బలమైన ఉజ్జీవం చూపనప్పుడు నన్ను ఎందుకు బతకనిచ్చావు తండ్రి? నీ శక్తిని నింపనప్పుడు, నీ ప్రభావం నింపనప్పుడు, నీ కొరకు ఒక రోషం కలిగిన పని జరిగించినప్పుడు నన్ను ఎందుకు బతకనిచ్చావు?
అప్పుడు నీ కొరకు ఒక రోషం కలిగిన పని జరిగించినప్పుడు నన్ను ఎందుకు బతకనిచ్చావు?
నీ శక్తితో నన్ను నింపు, లేకపోతే నా ఊపిరి తీసుకో ప్రభువా.
నీ శక్తితో నన్ను నింపు, లేకపోతే నా ఊపిరి తీసుకో ప్రభువా.
దేవుని ముందు ఎల్ల ప్రజలు నీ మహిమను చూచినట్లు నీ శక్తితో నన్ను నింపు, లేకపోతే తీసుకో నాయన. నాకెందుకు నాయన అటు ఇటుగా బతుకు, నాకొద్దు ప్రభా, నీ ప్రభావం చూపించాలి నాయన. అన్ని జనులు నీ నామాన్ని మహిమపరచాలి ప్రభు, నీ నామాన్ని ఘనపరచాలి, ఊరేగించాలి, నిన్ను ప్రస్తుతించాలి, మహిమపరచాలి.
అటు ఇటు కాని భక్తి నాకొద్దు ప్రభా, శక్తి కలిగిన భక్తి కావాలి, శక్తి కావాలి ప్రభా, శక్తి కావాలి ప్రభా. నీ శక్తితో నన్ను నింపు ప్రభువా, నీ బలంతో నన్ను నింపు ప్రభువా, నీ జీవంతో నన్ను నింపు ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా. నువ్వు దయ్యాల మొర్రే విన్నవాడివి, నా మొర్ర వినవా నువ్వు?
ప్రభువా, నువ్వు దయ్యాల మొర్రే విన్నవాడివి, నా మొర్ర వినవా నువ్వు?
నా మొర్ర నిశ్చయంగా వింటావు కదయ్యా, నా ప్రార్థన ఖచ్చితంగా వింటావు కదయ్యా.
నా మొర్ర నిశ్చయంగా వింటావు కదయ్యా, నా ప్రార్థన
నాకు సాయం చేయి. ఈ కార్యాలు చెయ్యయ్యా, నీ కార్యాలు చేయి, నువ్వు కదులయ్యా. నా మహిమ కోసం నేను అడగట్లేదు దేవా, నాకు ఏ గుర్తింపులు వద్దు దేవా. నీ నామం మహింపరచబడితే చూడాలి ప్రభు.
మయం పరచబడితే చూడాలి ప్రభు.
అన్యజనుల ఆత్మలు రక్షింపబడి అనేకులు నరకం నుంచి కాపాడబడుతుంటే అది చూడాలి ప్రభు.
అన్ని జనుల ఆత్మలు రక్షింపబడి అనేకులు నరకం నుంచి కాపాడబడుతుంది, అది చూడాలి ప్రభు.
ఆశ నాది, అది తీర్చు ప్రభు.
ఆశ
శక్తినిస్తాడు నీకు చెల్లి దేవుడు, తన బలంతో నింపుతాడు నిన్ను. నువ్వు చేతులుంచినప్పుడు కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
నువ్వు పోతా పోతా రెండు ముక్కలు ప్రభువా ఈ కార్యం చేయని పోయినా సరే కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
పోతా పోతా రెండు ముక్కలు ప్రభువా కార్యం చేయని పోయినా సరే కార్యాలు జరిగేటట్టు చేస్తాడు ఆయన.
కానీ ఆ విషయాల కోసం నువ్వు కూర్చోవాలి దేవుడు.
విషయాల కోసం కూర్చోవాలి.
సేవకులు విశ్వాసులు అన్న భేదం లేదు.
సేవకులు విశ్వాసులు అన్న భేదం, ఆత్మల భారం ఉన్న ప్రతి సంగతుల కోసం మొరపెట్టాలి.
ఆత్మల భారం ఉన్న ప్రతి గుండె ఈ సంగతుల కోసం మొరపెట్టాలి.